Bigg Boss fame Vishnupriya Bhimineni తన తాజా బోల్డ్ లుక్స్తో సోషల్ మీడియాలో మరోసారి హీటెక్కించారు. స్టన్నింగ్ అవుట్ఫిట్లో ఆమె షేర్ చేసిన తాజా ఫోటోషూట్ నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఘాటు అందాలతో ఫోటోలలో మెరిసిపోతూ తనదైన స్టైల్, స్వాగ్తో నెటిజన్లను ఆకట్టుకుంటున్నారు. విష్ణుప్రియ అందం, గ్లామర్ మెలవేయించిన లుక్స్పై అభిమానులు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. హాట్ ట్రీట్ అదిరింది, ఈ లుక్ బోలెడు అండ్ బ్యూటిఫుల్ అంటూ కామెంట్లు చేస్తూ ఆమె ఫోటోలకు లైక్స్తో పాటు షేర్లు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే టీవీ షోలు, బిగ్ బాస్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న విష్ణుప్రియ సోషల్ మీడియా వేదికగా కూడా ఫ్యాన్ బేస్ పెంచుకుంటూ పోతున్నారు. తాజాగా షేర్ చేసిన ఫోటోలు ఆమె బోలెడు అవతారాన్ని మరోసారి హైలైట్ చేస్తూ గ్లామర్ ప్రపంచంలో తనదైన స్థానం అందిపించుకుంటున్నారనేలా రివీల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతుండడంతో విష్ణుప్రియ పాపులారిటీ మరింతగా పెరుగుతున్నట్టు స్పష్టమవుతోంది.